హలో ఫ్రెండ్స్, చూడండి షటిల్ బ్యాట్లు. ఇవి మేము ఆన్లైన్లో తెప్పిద్దాం అనుకున్నాం, కానీ ఆన్లైన్లో ఈ క్వాలిటీ ఎలా ఉంటుందో మనకు అర్థం కాదు. ఓన్లీ ఫిగర్లే చూపిస్తాడు, కానీ అవి మనం చూడటానికి బాగానే కనబడతాయి, కానీ మనకి తీరా అవి ఎలా ఉన్నాయి, క్వాలిటీ గేజ్ ఉందా లేదా, మంచిగా వెయిట్లెస్లోనే గట్టిగా ఉందా లేదా మనకు అర్థం కాదు. కనుక మనం భద్రాద్రి కొత్తగూడెం ఊర్లోకి వెళ్ళి కొనాలనుకొని ఈ యొక్క స్పోర్ట్స్ షాపులో కొన్నాం. డైరెక్ట్ స్పోర్ట్స్ షాపులో అయితే క్వాలిటీ ఉంటుంది, మనం చూసుకుని దగ్గరుండి మనం చూసి తీసుకోవచ్చని. ఇది చూస్తున్నారు కదా, ఈ బ్యాడ్మింటన్ షటిల్ బ్యాట్, ఇది షటిల్. అయితే దీని గురించి వీటి గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే ఫస్ట్ ఏంటంటే మనకి ఇవి ఆరోగ్యానికి ఆట అనేది చాలా ముఖ్యం. పని చేసుకునేటోళ్ళు పని చేయొచ్చు, కానీ ఆడుకునేటోళ్ళు పని చేయలేని వాళ్ళు, కొద్దిగా అఫీషియల్స్, పని చేయకుండా ఉద్యోగాలు చేసేటోళ్ళు, ఈ ఒకే చోట కూర్చొని జాబ్ చేసుకునేటోళ్ళు, ఎక్కువ ఇంట్లో హార్డ్ వర్క్ చేయని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కంపల్సరీ గేమ్స్ ఆటలు ఆడాలి. ఆ ఆటల్లో మీ ప్రమాదకరమైన ఆటలు ఉంటాయి. కాళ్ళు ఇరిగిపోతాయి, చేతులు ఇరిగిపోతాయి, తర్వాత మోకాలు చుప్పలు పగిలిపోతాయి. ఇలాంటి ఫుట్బాలు చాలా డేంజర్. అది చాలా పిల్లలు ఆడుతుంటే మనకు భయం వేస్తుంది, కాళ్ళు ఇరిగిపోతాయని. అంటే ఇలాగా ప్రమాదకరమైన ఆటలు కాకుండా ఆటల్లో సాఫ్ట్ ఆటలు కూడా ఉంటాయి. అంటే మన బాడీకి అలసట, ఎక్సర్సైజ్ అవుతూనే మనకి ఎటువంటి దెబ్బలు తగలకుండా ఆడే ఆటలు కొన్ని ఉంటాయి. అలాంటి ఆటల్లో ముఖ్యంగా ఈ బ్యాడ్మింటన్ ఒకటి. ఈ బ్యాడ్మింటన్ షటిల్ బ్యాట్ ఉంటుంది, టెన్నిస్ బాల్ బ్యాట్ ఉంటుంది, టేబుల్ టెన్నిస్ బ్యాట్ ఉంటుంది. ఇవి మనకి అంత ప్రమాదకరం కాదు. మన శరీరానికి అవయవాలకి దెబ్బలు తగలడం, కాళ్ళు చేతులు రాసుకుపోవడం, ఇరిగిపోవడం లాంటివి జరగవు. ఇలాంటి ఆటల్లో ఈ సున్నితమైన, అంటే సున్నితం కాదు, ఇది కూడా హార్డే, కాకపోతే ప్రమాదం లేని ఆటలు. మన పిల్లలు ఆడుకునేటప్పుడు మనకి ఎటువంటి భయం ఉండదు. కనుక ఈ శీతాకాలంలో ఎక్కువగా మనకి ఈ శరీరంలో మనకి ఏమవుతుంటే ఎక్సర్సైజ్ వేడి అనేది రావాలా ప్రతి ఒక్కళ్ళకి. 70-80 ఏళ్ళోళ్ళు కూడా ప్రశాంతంగా చక్కగా మెల్లగా ఆడుకోవచ్చు. పిల్లలైతే ఆడుకోవచ్చు. ఏ ఏజ్ అయినా వాళ్ళు దాదాపుగా ఒక 5-8 సంవత్సరాల పై ఉన్న పిల్లల కాడి నుంచి గట్టిగా ఉండే 80 సంవత్సరాల వరకు వృద్ధులు కూడా మంచి మెల్లగా ఆడుకోవచ్చు. వాళ్ళకి లైట్ ఎక్సర్సైజ్ ఉంటుంది, పెద్ద ప్రమాదం ఉండదు. అయితే మరి ఈ ఆటలో ముఖ్యంగా ఈ షటిల్ బ్యాడ్మింటన్ ఒకటి. ఇది మంచిగా మనం ఎక్సర్సైజ్ అయితే లైట్గా స్ట్రెస్ ఉండదు, ఫ్రీగా మంచిగా మెల్లగా ఆడుకోవచ్చు. మంచి ఎక్సర్సైజ్, బాడీ కూడా ఫిట్నెస్ వస్తుంది. ఒకే రోజు హార్డ్గా ఆడొద్దు, మెల్లమెల్ల మెల్లగా అలవాటు చేసుకుంటూ తర్వాత రోజుకు ఒక గంట 2 గంటలు ఆడితే మంచి హెల్త్, గుడ్ హెల్త్ అన్నమాట.
ఈ ఆటలు మనం ఎలా ఆడాలి? లైట్గా చెమట పట్టేటట్టు ఆడాలి. లైట్గా చెమట పట్టేటప్పుడు మళ్ళీ కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలి, మళ్ళీ కొంచెంసేపు ఆడాలి. అలా అయితే బాడీ అలవాటు అయిపోద్ది ఎక్సర్సైజ్కి. అందుకని ఆ ఏజ్లో మనకి ఏజ్ బార్ అయిన వాళ్ళు కూడా ఈజీగా ఆడుకునే ఆట. పిల్లలు పెద్దలు అందరూ ఏ ఏజ్ అయిన వాళ్ళు ఆడవచ్చు. మినిమం చిన్న పిల్లలు అంటే చిన్న పిల్లలు కుదరదు, కానీ ఒక 7-8 సంవత్సరాల నుంచి మంచిగా ఆడుకోవచ్చు పిల్లలు. పెద్దలు ఎవరైనా ఆడుకోవచ్చు. గట్టిగా ఉండి మంచిగా ఉండి కొద్దిగా హార్ట్ షుగర్లు బీపీలు ఉన్నా సరే మంచి ఫిట్నెస్ ఉన్నోళ్ళు ఆడొచ్చు. మెల్లగా ఆడాలి, మరి హెవీ కాదు. అలవాటు అవుతూ బాడీకి అప్పుడు మెల్లగా స్పీడ్ పెంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి బ్యాట్లు ఎలా ఎన్నుకోవాలా, ఎక్కడ కొనాలా? ఆన్లైన్లో చాలా రకాలు అమ్ముతున్నారు. 200 300 కాడ నుంచి దాదాపుగా 5,000 10,000 క్వాలిటీలు కూడా ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు కంపల్సరీ, ఈ కొంతమంది చిన్న చిన్న జాబులు చేసుకునేటోళ్ళు, ఎక్కువ చోట కూర్చొని ఎక్సర్సైజ్ లేని వాళ్ళు ఒక సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ మీకు ఉన్న టైంలో గంట ఆడితే చాలా మంచిది హెల్త్కి. చాలా అసలు మీకు ఎలాంటి ఇష్యూస్ కూడా ప్రాబ్లమ్స్ కూడా రావు మీకు ఫ్యూచర్లో. ఇది చాలా సింపుల్. మనం ఆట ఆడితే టైం మీకు అసలు హెల్త్ ఉంటేనే అన్నీ చేయగలరు, అది గుర్తుంచుకోండి. హెల్త్ కోసం ఇది చాలా ఇంపార్టెంట్ కనుక దీనికి చాలా వాల్యూ ఉంది ఈ బ్యాడ్మింటన్కి. బ్యాడ్మింటన్ అనేది రిస్క్ లేకుండా మనకు దెబ్బలు తగలకుండా హ్యాపీగా పిల్లలు పెద్దలు అందరూ ఆడుకునే ఆట. వృద్ధులు కూడా ఆడుకోవచ్చు. 70-80 సంవత్సరాల మంచి ఫిట్నెస్తో కూడా ఆడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అందుకని మీకు ఈ వివరంగా పెడుతున్నాను. అయితే ఈ క్వాలిటీ ఎలా చూడాలి అనేది మనకి ఆన్లైన్లో రేట్లు ఉంటాయి. 1200, 2000, 3000, 5000, తర్వాత 200, 300 నుంచి కూడా ఉన్నాయి. అయితే క్వాలిటీ మనకు అర్థం కాదు. అయితే మనం ఇంట్లో మిడిల్ క్లాస్ వాళ్ళు కొద్దిగా రఫ్గా ఆడుకోవడానికి గట్టి కొద్దిగా కుట్టినా ఇరగకుండా కొద్దిగా గట్టిగా ఉండే బ్యాట్లు అంటే మీకు ఈ కంపెనీలో ఇగో చూడండి. ఇది నేను ఆన్లైన్లో మనకు అర్థం కాదు, మనం ఆన్లైన్లో చూసి కొనలేం కదా, చూస్తాం కానీ దాన్ని పట్టుకొని చూడాలి. క్వాలిటీ అనేది ఇలా పట్టుకొని చూడాలి. చూడండి, ఇది మీకు ఆన్లైన్లో చూపిస్తాడు బాగానే, కానీ మనకు అర్థం కాదు. అది కూడా తెప్పిస్తున్నాం ఒక సెట్టు. ఏమో మనం కొత్తగూడెం డైరెక్ట్గా స్పోర్ట్స్ షాప్లో కొన్నాం. కంపెనీ చూడండి, ఇగోండి ఫెనా, ఏఐ ఫెనా కంపెనీ. ఇవి మాత్రం కొద్దిగా క్వాలిటీ ఉన్న బ్యాట్లు, అంటే మరీ హెవీ కాదు, మరీ అలా అని డెలికేట్ కాదు, కొద్దిగా మనం కొట్టినా గట్టిగా ఆగుతాయి కనుక ఇవి కొద్దిగా క్వాలిటీ ఉన్న బ్యాట్లు. ఇవి వచ్చి మీకు జత బ్యాట్లు రెండు కలిపి ఒక 700 రూపాయలు తీసుకున్నారు. ఇదిగోండి దీని మీద రేటు కూడా ఇచ్చారు చూడండి, ఎంత 790 రూపాయలది అయితే మనకి 700కి ఇచ్చారు స్పోర్ట్స్ షాప్లో. నేను అడిగాను మరి క్వాలిటీ అంటే ఇదేనండి. చూడండి మీకు చూస్తే అర్థమైద్ది. అంత వెయిట్ కొద్దిగా వెయిట్ ఉంటాయి, ఇంకా లైట్ వెయిట్లో హార్డ్ ఉంటాయి, అవి ఒక 2000 అలా ఉంటాయి. ఇది మనకు సరిపోద్ది, కొద్దిగా గట్టిగా ఉన్నాయి కనుక ఇలాగ ఆన్లైన్లో తీసుకుంటే మనకు అర్థం కాదు కనుక నేను స్పోర్ట్స్ షాప్ తీసుకున్నాను. చూడండి ఇదిగోండి ఆనంద్ ఇంటర్నేషనల్, కొద్దిగా బ్రాండ్ మంచి మంచి అన్నట్టు, మరీ డెలికేట్ కాకుండా మరీ హెవీ కాకుండా మధ్యలో కొద్దిగా గట్టిగా ఉండి AI Fena blast 404 company. ఇవి ఈ బ్యాట్లుని అదిగోండి, ఈ బ్యాగు ప్లస్ బ్యాట్లు రెండు వస్తాయి. ఈ పౌచ్ మంచి క్వాలిటీ ఉంది. పౌచ్ కూడా మనం ఆడిన తర్వాత దీంట్లో పెట్టుకోవచ్చు. చూడండి, ఇదిగోండి, దీనికి ఒక బెల్ట్ ఇస్తాడు. మనం ఎక్కడికైనా వెళ్ళి ఆడుకునేప్పుడు గ్రౌండ్ కాటికి వెళ్తా దీంట్లో పెట్టుకొని బ్యాట్లు ఇలాగా లాక్ చేసుకొని ఇదేమో మనం అలాగ మెడకేసుకుని వెళ్ళొచ్చు. కొద్దిగా క్వాలిటీ బాగానే ఉంది, మంచిగానే గట్టిగానే ఉన్నాయి. ఇది ఆన్లైన్లో కూడా చూశానండి, 300 నుంచి మన మిడిల్ క్లాస్ వాళ్ళు కొద్దిగా ఆడుకోవడానికి మరీ కాస్ట్ అవసరం లేదనుకుంటే 1000 రూపాయలు లోపు పెట్టుకోండి. ఇది 700 రూపాయలు మంచి క్వాలిటీ బ్యాట్లు, ఎక్కువ కాలం మన్నుతాయి. మనం ఏదో రేట్ చూసుకొని మరీ తక్కువలో 300 200 అంటే అవి ఏమవుతాయంటే మనం కొద్దిగా ఊపు మీద గట్టి కొట్టినప్పుడు ఇరిగిపోద్ది బ్యాట్, మళ్ళీ పెట్టుబడి పెట్టాలి. మళ్ళీ ఆ 2 సార్లు అంటే ఒక 600 700 అవుతాయి. అదే 700 ముందు పెట్టుకుంటే క్వాలిటీ బ్యాట్ వస్తుంది. చూడండి, మంచి నెంబర్ 1 క్వాలిటీ బ్యాట్ ఇది. చూస్తున్నారుగా, అది చూడండి, నెంబర్ 1 క్వాలిటీ. కొద్దిగా బెండ్ ఎలా ఉన్నాయో చూసుకుని ఇలా బెండ్ ఇలా చూసుకోవాలి, ఇలా ఇలా చూడాలా, బెండ్ ఉంటుందో లేదో మనకు కనబడిపోద్ది. బెండ్ ఉంటే మనకి అటు ఇటు కొద్దిగా లైట్గా చూసుకుంటూ ఉండాలి ఇలాగా. ఇక చూడండి క్వాలిటీ బ్యాట్లు, మంచి కలర్ కూడా కలర్ఫుల్. అదిగోండి, ఇది నెట్ కూడా మనకి అల్లించుకోవచ్చు, పెద్దదేం కాదు నెట్. 100 రూపాయలే అయితే నెట్. 100 రూపాయలకి 2 బ్యాట్లకి నెట్ తెచ్చుకొని మనం మెల్లగా అల్లుకోవాలి, లాగి జాగ్రత్తగా అల్లడం కూడా మీకు వీడియోలో పెడతాను, ఎలా దీన్ని ఎలా ఎక్కేయాలో. ఈ విధంగా మనం బ్యాడ్మింటన్ వల్ల లాభాలు, బ్యాట్లు ఎలా కొనాలి, ఈ షటిల్ బ్యాట్ షటిల్ కూడా చూడండి, ఇది దీంట్లో క్వాలిటీ ఉంటాయి. ఈ అడ్డగోలు మామూలు షటిల్ అయితే 20 రూపాయలు ఎంత ఉంటుంది, 20, ఆన్లైన్లో అయితే 15 ఉంటుంది. కానీ మన షాప్లో ఇది కొద్దిగా ఎక్కువ తీసుకున్నారు, కానీ ఇది క్వాలిటీ అని చెప్పారు. మరి 50 రూపాయలు అన్నారు, మరి 50 కాదు ఇది. సరే వాళ్ళు ఇక లాభం చూసుకుంటారు కదా. ఇది దీంట్లో మళ్ళీ ఇదొకటి, ఇది చూడండి, పీజియన్ ఫిదర్స్ అంటే రెక్కలు, పావురపు రెక్కల బ్యాట్, పావురపు రెక్కలు లేకపోతే మన తెల్ల కోళ్ళు ఉంటాయి కదా, బాయిలర్ కోళ్ళు, లెగారస్ కోళ్ళ ఈకలతో తయారు చేస్తారు. ఇది చూస్తున్నారుగా, ఇది ఇది hand made cock, hand made చూడండి ఇలా ఉంటుంది. ఇది కూడా మంచి కంపెనీ, ఇది బోనస్ అట. ఇది 50 రూపాయలు తీసుకున్నారు, ఇదేమో 30 రూపాయలు తీసుకున్నారు, 30 35 తీసుకున్నారు. మనకి ఈ రెండు ఇలా క్వాలిటీ చూసుకోండి. మీ క్వాలిటీ అంటే మీరు ఆన్లైన్లో మీరు నమ్మకం ఉంటే ఆన్లైన్లో తెప్పించుకొని చూడండి. మరి మళ్ళీ మనకి రిటర్న్ లేదు, రీప్లేస్మెంట్ ఉందట. రిటర్న్ నేను చూశాను, రిటర్న్ లేదు, రీప్లేస్మెంట్ ఉంది, మార్చుకోవచ్చు. అయితే మేమంత తలకాయ నొప్పి ఎందుకని డైరెక్ట్గా స్పోర్ట్స్ షాప్కి వెళ్ళి మేము చూసి ఒకటికి 4 సార్లు వాళ్ళు చూసుకుని ఫెనా కంపెనీ కూడా బ్యాట్ మీద కూడా ఉంటుంది చూడండి, ఇలా ఫెనా, ఏఐ ఫెనా అనేది వీళ్ళు బ్యాగ్ ఇస్తారు, 2 బ్యాట్లు ఇస్తారు. కాకులు అయితే మనం సపరేట్ కొనుక్కున్నాం, 700 రూపాయలు తీసుకుండు. కాకులు మొత్తం కలిపి 750 60 ఎంత తీసుకున్నారు, టోటల్గా 770 రూపాయలు ఎంత తీసుకున్నారు చూడండి. ఇవ్వండి, ఇది పౌచ్ కూడా ఇలాగా బ్యాగ్ కూడా ఇస్తారు. బ్యాడ్మింటన్ బ్యాట్లకి బ్యాగు ఎక్కడైనా ఇలా వేసుకొని ఇగోండి ఇది మెడకేసుకుని వెళ్ళిపోవడం, దీంట్లో పెట్టుకుని సేఫ్టీ అన్నమాట. దుబ్బు ధూళి కూడా పడు పెట్టుకోవాలి. ఇది చూడండి హ్యాండ్ గ్రిప్స్ చూడండి, స్మూత్గా ఉంటాయి, మెత్తగా ఉంది చూడండి. ఇగోండి మన చేతికి ఎక్కువగా హార్డ్ వెయిట్ పడదు, మంచిగా మంచిగా గరుగ్గా ఉండదు, స్మూత్ ఉంటుంది. ఫెనా కంపెనీ. ఇదిగో చూడండి, ఇది ఒరిజినల్ ఫెనా అనేది ఇలా బ్యాట్ మీద కూడా ఇదిగోండి ఇలాగ ఉంటుంది, చూస్తున్నారుగా. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఫెనా, FENA Fena blast 404 brand బ్యాట్లకి కొద్దిగా ఇలా చూపిస్తాడు. అంటే బ్రాండ్ అంటే హెవీ కాదు, రేటుని బట్టి. ఇది నార్మల్లోనే మంచి కొద్దిగా హార్డ్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, కొద్దిగా ఇరగవు, మంచి గట్టిగా ఉంటాయి. మినిమం ఇక 700-600 పైనే గట్టి, కొద్దిగా గట్టి కావాలంటే 500 పైన, 600, 1000 రూపాయల లోపు 500 పైన కొద్దిగా గట్టి కావాలంటే. ఇలాగా వాళ్ళు పౌచ్ కూడా ఇస్తారు. తర్వాత ఇలాగా ఈ పువ్వులు వేరే కొనుక్కోవాలి, కొన్ని కల్పిస్తారులే కానీ 700 మీరు కొనుక్కోవాలంటే 1000 రూపాయలు, 500 పైన 1000 రూపాయల లోపు మంచి క్వాలిటీ ఉంటాయి. అయితే నేను ఇంకోటి కూడా చెప్పాను, 100 కంపెనీ అని మీకు అమెజాన్లో అది కూడా ఆర్డర్ పెట్టాం. మేము మొత్తం నలుగురం. కొద్ది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఆడేటప్పుడు మేము కూడా ఆడతాం. మాకు ఆరోగ్యం కోసం కావాల ఆట. మేము పని కూడా హార్డ్ వర్క్ కూడా చేస్తాం. ఇప్పుడు మేము ఫెన్సింగ్ కడతాం, ఇవాళ చూపిస్తే అది కూడా వీడియో పెడతా, చూద్దురు కానీ నెక్స్ట్ వీడియో అదే వస్తుంది మీకు. ఫెన్సింగ్ మేము హార్డ్ మేమే కట్టుకుంటాం, వర్కర్లు లేకుండా. అంటే మేము చెప్పా కదా, పనే ఆరోగ్యం, పనే దైవం, పనే మనకి అన్ని రకాలుగా చాలా హెల్త్. పనిలో పని చేసేటోళ్ళకి హెల్త్ ఉంటుంది, ఆ ఆలోచనలు వేస్ట్గా రావు, మంచి ఆరోగ్యంగా ఉంటాం. కనుక ప్రతి ఒక్కళ్ళు పని చేయండి దయచేసి. పనికి మించిన దైవం లేదు, పనికి మించిన ఆరోగ్యం లేదు, పనికి మించినటువంటి ఆహ్లాదం, ఆనందం, సంతోషం ఉండదు. పని చేస్తూ ఉంటే మనకి ఎటువంటి ఆలోచనలు రావు. మనకు ఆలోచనలు లేవు అంటేనే మనం హాయిగా ఉన్నట్టు, సంతోషంగా ఉన్నట్టు. కనుక మీరందరూ కూడా మీకు సంతోషం, ఆనందం కావాలంటే పని చేయండి. ఆ పని కూడా మీరు మరీ ఏదో ఆశించి చేయొద్దు, ఏదో చేయొద్దు. మీరు చేయండి, మామూలుగా ప్లాన్ చేసుకుంటూ పని చేసుకుంటూ పోండి, అంతే. ఫలితం అది వెనక మీ వెనక అదే పరిగెత్తుకుని వస్తుంది ఫలితం. కనుక మీరు దయచేసి ఆ పని చేయండి. మీకు ఆరోగ్యం కోసం ముఖ్యంగా ఆటలు ఆడుకోండి. మరీ అసలు పని చేయలేమండి, మాకు పని అంటే చాలామంది పనికి లొంగరు. కనుక అలాంటి వాళ్ళు ఆటలు ఆడుకోండి. ఆరోగ్యం ఇంపార్టెంట్. పని చేస్తే ఆరోగ్యమే, ఆటలు ఆడుకున్న ఆరోగ్యం. కనుక అలాంటి వాళ్ళ కోసం మరి మేము పని చేస్తాం, మరి ఖాళీ ఉన్నప్పుడు ఆటలు కూడా ఆడతాం సరదాగా. శీతాకాలం కనుక ఎక్కువగా చాలా ఇంపార్టెంట్ బ్యాడ్మింటన్. శీతాకాలంలో ఎక్కువ మంచిది. బాడీ హీట్ ఎక్కిద్ది, ఫ్యాట్ కరిగిపోద్ది, రిమూవ్ అయిద్ది, హార్ట్కి అన్నిటికీ మంచిది. మనం శీతాకాలంలో మనకేమవుతుందంటే మన ఫ్యాట్ కొవ్వు శాతం పెరుగుతుంది, మన యొక్క బాడీ కూడా నలతగాను పట్టేసినట్టు ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీ అవ్వదు. కనుక ఆడితే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయిద్ది.
ఇక బ్యాడ్మింటన్కి మించింది లేదు అమ్మా. ఇక మనం షటిల్ కాక్ కానీ, ఇంకా మీకు దమ్ముంటే టెన్నిస్ బాల్ బ్యాడ్మింటన్ ఆడండి, ఇంకా ఫాస్ట్ ఉంటుంది అది. మనం దాని మూమెంట్కి ఇలా ఇలా మూవ్ అవుతూ ఉంటాం, మనకు తెలియకుండానే మనం దాన్ని మూవ్ అవుతూ ఉంటే మన బాడీ యాక్టివేట్ అవుతూ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీ అయ్యి హార్ట్కి మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, మీకు ఇప్పుడు దాకా ఆడకపోతే మాత్రం ఇప్పటి నుంచైనా దయచేసి ఆడండి. ప్రతి పని మీరే చేసుకోండి. వర్కర్లను ప్రతి చిన్న విషయానికి వర్కర్లు పెట్టేయడం చాలా స్టైల్ అయిపోయింది ఈ రోజుల్లో. అలా చేయకండి దయచేసి. పెట్టేటోళ్ళకి చెప్తున్నా, మన చిన్న చిన్న పనులు మనం చేసుకునే రేంజ్లో ఉంటే మనం చేయండి. కొద్దిగా హార్డ్ అయినా కొద్దిగా భరించి మనం గట్టి చేసుకోండి ప్లాన్గా. మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తే మనం అంత హెల్తీగా ఉంటాం. ఇప్పుడు మేము అంత పెద్ద హార్డ్ వర్క్ చూసారు కదా మెష్లు, ఆ మెష్లు లింక్ మెష్లు మరి కట్టడం అంటే మేము ఎవరైనా సరే వర్కర్లు పెడతారు. కానీ మేమేంటంటే ఒక్కోటి మెల్లగా కట్టుకుంటాం. నాలుగు కట్టే చోట మేము ఒకటి కట్టుకుంటాం. మాకు అవసరం, మాకు అంత కంగారు పరిగెత్తవలసిన అవసరం ఉంది. పరిగెత్తి పాలు తాగడం ఎందుకు, నిలబడి నీళ్ళేదో అవదు, మంచిగా ప్రశాంతంగా కట్టుకుంటాం మేము. అది ఇప్పటికి రెండు కట్టాం, అది కూడా చూపిస్తాను. మళ్ళీ ఇవాళ కట్టేది కూడా మీకు వీడియో పెడతా. చెప్పడం కాదు, మేము మీరు అనుకుంటారేమో వర్కర్లతో కట్టించి చెప్తున్నారు, అలా ఉండదు. మన దగ్గర ఫేకులు ఉండవు. అవసరమైతే మీకు వాస్తవం సత్యాలే పలుకుతాం, అలాంటి అవసరాలు మాకు లేవు. అబద్ధాలు చెప్పాల్సిన అవసరాలు, ఫేక్ వీడియోలు పెట్టవలసిన అవసరాలు మనకు అస్సలు లేవు. చాలామంది కొంత పెడతారు కానీ అలా ఫేక్ వీడియోలు కానీ మా నేచురల్గా నెంబర్ 1 ఉంటాయి ఫ్రెండ్స్. మీరందరూ మా సబ్స్క్రైబర్ అయ్యారంటే మా మీద నమ్మకంతో మంచితనంతో అయ్యారు. మీ మంచితనానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు మంచిగా అలా చూస్తూనే ఉండండి. అంటే మేమే చేస్తున్నాం అని కాదు, మీరు కూడా అలా చేసి మీ లాభాన్ని పొందండి. దయచేసి మీరు ఆరోగ్యాన్ని పొందండి, ఆనందాన్ని పొందండి, సంతోషాన్ని పొందుతారని ఈ వీడియోలు నేను మీకు పెడుతూ ఉన్నా. దయచేసి తప్పుగా అనుకోవద్దు. మీ మన అందరి మా యొక్క వీడియో యొక్క అసలు ముఖ్య లక్ష్యం ఏంటంటే అందరూ ఆరోగ్యంగా హ్యాపీగా బతకాలి. డబ్బు ఉన్న ప్రతి ఒక్కడు ఆనందంగా లేడు. డబ్బు ఉంటే ఆనందం ఉంటుంది అన్నది కూడా తప్పు. అది డబ్బుతో పాటు మనం మన ప్రతి క్షణాన్ని, వర్తమానంలో ప్రతి క్షణాన్ని ఆనందంగా జీవించడాన్ని మనం సక్సెస్ అయినట్టు. అంతేగాని ఏదో మనం సక్సెస్కి అంత అనేది ఉండదు, జరుగుతూనే ఉంటుంది. ఒకటి పోతా ఇంకోటి కోరుకుంటాం. కోటి రూపాయలు సంపాదించి ఊరుకుంటాడా ఇంకో కోటి, ఇంకో కోటి సంపాదించి ఊరుకుంటాడు ఇంకో కోటి అంటాడు. ఒక బిల్డింగ్ కట్టినోడు ఊరుకుంటాడు ఇంకో బిల్డింగ్ అంటాడు. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ, మీకు ప్రాక్టికల్గా జనాలు కనబడతానే ఉంటారు. ఒక్కోటికి 4-5 బిల్డింగ్లు ఉంటాయి, అసలు లేనోడికి ఏం ఉండదు. చూసారా, అది అంత అనేది ఆ అత్యాశ, అంత ఆశకు అంతు లేకపోతే అత్యాశ. మనకు అంతు ఆశకే ఒక లిమిట్ పెట్టుకొని హ్యాపీగా జీవించడం నేర్చుకోండి. అవసరమే, కానీ ఎంతవరకు అవసరం అనేది తెలుసుకుంటే మనిషి ఆనందంగా ఉంటాడు. డబ్బు అవసరం, కానీ ఎంతవరకు అవసరం, ఎంతవరకు అనవసరం. అనవసరం అనేదే ఉండదు అనుకున్నోడు ఇక లిమిట్ ఉండదు, వాడు ఆనందం కూడా దూరం అయిపోద్ది. కానీ మన అవసరం ఉన్నందుకు పెట్టుకోండి, డబ్బును సంపాదించాలి, డబ్బు అవసరం.
కనుక డబ్బులు సంపాదించుకోండి, అవసరం ఉన్నంత వరకు దాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మరి అత్యాశకు పోయి ప్రాణాల మీదకి హెల్త్లు పాడు చేసుకోవద్దు. ఆ డబ్బు మైకంలో పడిపోయి ఆటలు ఆడటం మానేస్తారు, పనులు చేసుకోవడం మానేస్తారు. తద్వారా ఆరోగ్యం చెడిపోద్ది. ఆరోగ్యం చెడిపోయాక నువ్వు ఏం చేసినా జీరో, నువ్వు హీరో కాదు. కనుక మీరందరూ బాగుంటేనే మీ లైఫ్ ఎంజాయ్ చేయగలరు, మీకు బాగుంటుంది. పుట్టినందుకు చచ్చే వరకు హ్యాపీగా బతకడం అనేది మీరు కాన్సెప్ట్గా పెట్టుకోవాలా. మనసులో ముందు అనుకోవాలి, మేము ఆనందంగా ఉండాలి అనుకొని దాని తద్వారా అది ఏం చేయాలనేది మీకు నేను కొన్ని వీడియోలు పెడుతున్నాను, అవి కూడా పెడతాను. అలా మీరు ఫాలో అవుతూ ఉండండి. ఎక్కువ అత్యాశకు పోవద్దు, ఆశపడాలి. మనిషి ఆశతో నిలబడతాడు కాదన్ను, కానీ అత్యాశకు పోవద్దు. మీకు అత్యాశ ఎప్పుడైతే మొదలైద్దో మీకు ఆనందం ఎగిరిపోద్ది. ఆ తర్వాత మీకు డబ్బు వచ్చినా మీకు ఆరోగ్యం చెడిపోయి మీరు దేన్ని కూడా ఎంజాయ్ చేయలేరు. కనుక ముందుగానే కళ్ళు ఇప్పండి, ఆరోగ్యంగా ఉండడానికి ఆటలు ఆడుకోండి, పని చేయండి. చెప్పడం కాదు, మేము ప్రతిదీ మా గార్డెన్ మేము ప్లేస్ కొనుక్కున్నదే మేము ఎక్సర్సైజ్ కోసం. అది ఎక్సర్సైజ్ అయింది, పనిలాగా ఎక్సర్సైజ్ అయింది మనకి. మనం సరదాగా అన్ని కూరగాయలు పండించుకుంటాం. మళ్ళీ చూపిస్తాం మీకు అన్నీ. మీకు చెప్పడం కాదు, మాట ద్వారా కాదు, మీకు వర్క్ పరంగా చూపిస్తాను ఉన్నా. మా గార్డెన్ చూశారు మీరు. మరి ఇంకోసారి మంచిగా అన్ని వివరంగా పెట్టి గార్డెన్ పెడతా. లింకు మెష్ కట్టడం ఎలాగో మేము మొన్న కట్టాం రెండు, అయినా వీడియో పెట్టలేదు, పెడతా. కట్టినట్టు పెట్టే కానీ కడుతున్నప్పుడు పెట్టాలి. మీరు ఇంకా కట్టేసి ఎవరన్నా కట్టించి పెట్టారో ఇలా అనుకుంటారు కదా, లేదు లేదు, మీకు డైరెక్ట్ ఇవాళ కడుతుంటే ఇవాళ చూద్దరు కానీ మన వీడియో నేను కొంత కట్టేటప్పుడే మేము పెడతాం, మీరు చూడండి. అది కూడా అంటే చిన్న చిన్న పనులు, కొన్ని పనులు మనం సొంతంగా చేసుకోవాలి. ప్రతిదానికి వర్కర్ల మీద బేస్ అవ్వద్దు. అలా బేస్ అయితే ఆ ఛాన్స్ వాళ్ళకి ఇచ్చినట్టు అవుతాయి. మీ డబ్బులు ఇస్తారు, వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తారు. మీరేమో నిలబడి అలా చూస్తూ కూర్చొని మీరేమో ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటారు, డబ్బులు పోతాయి. చూడండి, పని వర్కర్లకు ఇవ్వడం అనేది వర్కర్లకు అదృష్టం, నిజంగా అది అదృష్టం. వాళ్ళకి పని ఇస్తున్నారు అంటే ఆరోగ్యం ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు. చూశారు కదా. అదే పని మీరు చేసుకుంటే అంటే వాళ్ళ వాళ్ళ ధర్మంగా మనం మరి హెవీ ఎక్కువ వర్కులు అయితే వాళ్ళకి ఇవ్వాలి తప్పదు, వాళ్ళు కూడా బతకాలి కదా. అలా అని కాదు, మనం కూడా బాగుంటేనే కదా వాళ్ళకు కూడా ఇవ్వగలిగేది. అందుకని మనం బాగుండాలంటే మనం కూడా కొంత పని చెయ్యాలి, చేస్తే ఆరోగ్యంగా ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉంటేనే 10 మందికి మనం పెట్టగలం. కనుక ఆరోగ్యం కోసం బ్యాడ్మింటన్ కొనుక్కోండి, షటిల్ బ్యాడ్మింటన్ ఆడుకోండి, మీ సొంత పనులు ఉంటే మీరే చేసుకోండి చక్కగా. దేనికి కూడా మీరు భయపడొద్దు, హార్డ్ అనుకోవద్దు. హార్డ్ చేస్తేనే హార్ట్ బాగుంటుంది, హార్డ్ వర్క్ చేస్తేనే హార్ట్ బాగుంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీ అయిపోవడం మీకు హెల్త్ బాగుంటుంది. కనుక ఫ్రెండ్స్, మా వీడియోలు మీరు ఫాలో అవుతూ ఉండండి. ఇంకా చాలా పెడతాం ఈ హెల్త్ ఇష్యూస్ గురించి, మీ లైఫ్ గురించి. అయితే బ్యాట్ మాత్రం మీరు ఆన్లైన్లో కంటే బయట షాపుల్లో కొనుక్కోండి. మీ ఊళ్ళలో ఎక్కువగా స్పోర్ట్స్ షాపులో కొనండి. మామూలు మళ్ళీ ఫ్యాన్సీ కొట్టల్లో ఆ షాపుల్లో ఈ షాపుల్లో కొంటే క్వాలిటీ ఉండవు. అవి చిన్నపిల్లలు ఆడుకుని ఇరిగిపోతాయి, వేస్ట్ డబ్బులు. అవి కూడా 200 300 తీసుకుంటారు కానీ వేస్ట్, ఇరిగిపోతాయి. కనుక స్పోర్ట్స్ షాప్లో కొనుక్కోండి. ఒక కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది, 500 పైన 1000 రూపాయల లోపు ఉంటాయి. మన క్వాలిటీకి కొద్దిగా ఆగుతాయి. ఇలాంటి కంపెనీలు కొనుక్కోండి. దీంట్లో 100 కంపెనీ ఉంది, ఫెనీసా కంపెనీ ఉంది, ఫెనా కంపెనీ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి.
తర్వాత బోల్డ్ ఫిట్ కంపెనీ ఉంది. ఇలాంటివి ఉండి మీకు ఆన్లైన్లో చూడండి, చూడండి, బయట మాత్రం కొనుక్కోండి. క్వాలిటీ చూడటం బయట కుదిరిద్ది, ఆన్లైన్లో కుదరదు. లేదు మీకు నమ్మకం ఉంటే 500లో మేము చూస్తున్న టెస్ట్కి ఇంకొక 2 తెప్పిస్తున్నా. మేము నలుగురం కనుక 4 ఉంటే మేము ఫ్రీగా ఆడుకుంటాం అప్పుడు ఖాళీ ఉన్నప్పుడు కనుక. మేము 4 100 కంపెనీ 550 రూపాయలు 2 బ్యాట్లు పర్ఫెక్ట్. ఇలాగా బ్యాగ్ కూడా వస్తుంది, ఇలాంటి బ్యాగ్ పౌచ్ కూడా వస్తుంది. మీకు నేను నిన్న ఆర్డర్ పెట్టి అవి వచ్చాక మీకు మళ్ళీ వీడియో పెడతాం. మీకు కూడా కావాలంటే ఇలాంటి ఆన్లైన్లో తెప్పించుకోండి, నమ్మకం ఉంటే. మళ్ళీ మీకు రీప్లేస్మెంట్ ఉంది, రిటర్న్ లేదు కనుక మీరు లేకపోతే మీ టౌన్ అయితే కొద్దిగా స్పోర్ట్స్ షాపులు ఉన్న దగ్గర స్పోర్ట్స్ షాప్లో కొనుక్కోండి. వాళ్ళైతే మీకు, ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచి అమ్ముతారు కనుక వాళ్ళు మామూలు ఇరిగేయి క్వాలిటీ లేని పెట్టరు. ఎందుకంటే వాళ్ళు నేమ్ పోద్ది కనుక వాళ్ళు కంపల్సరీ మంచి క్వాలిటీ పెడతారు కనుక మినిమం వాళ్ళు ఎలా 500 పైన 1000 రూపాయల్లో ఉంటాయి. నేను తీసుకుంది 700. ఇది మొత్తం 2 బ్యాట్లు ఈ పౌచ్ ఇస్తారు. ఈ పౌచ్ 2 బ్యాట్లే 700. షటిల్ మళ్ళీ వేరే కొనుక్కోవాలి. ఒకటి 35 తీసుకున్నాడు, ఒకటి 50 రూపాయలు తీసుకున్నాడు. కనుక ఇక కొద్ది కంపెనీ అయితే ఇలా ఉంటే మాత్రం బోనస్ కంపెనీ 50 రూపాయలు. ఇంకా ఉన్న 20 రూపాయలు కూడా అమ్ముతారు. కానీ మనం ఆడుకోవడానికి అయ్యో అయ్యో మనకైతే కొద్దిగా మరి వెయిట్ ఉంటే నెట్ మీద వెయిట్ పడుతుంది. మామూలు వెయిట్ వాళ్ళ లెక్క క్యాలిక్యులేషన్, ఈ నెట్ క్యాలిక్యులేషన్తో ఈ వెయిట్ ఇస్తాడు. ఓకే ఫ్రెండ్స్, దయచేసి మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు మీ యొక్క భవిష్యత్తులో మీరు హ్యాపీగా, ఆరోగ్యంగా, ఆనందంగా బతకాలన్నదే మా ధ్యేయంతో వీడియోలు పెడుతూ ఉంటాం. దయచేసి మా వీడియోని ఫాలో అవుతూ లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మీకు మేము పెట్టే ప్రతి వీడియోకి ఒక మెసేజ్ ఉంటుంది, మీకు కూడా ఆరోగ్య మీ యొక్క ఫ్యూచర్కి పనికొస్తుంది, మీ లైఫ్కి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.